చేయడం జరిగింది, పీడీ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో ఆ వ్యక్తి పేరు వచ్చేసి మనకి మొదలవలస చిరంజీవి, so son of late Appara Apparao. So ఈయనది పరిధిపేట విలేజ్, మనకి ఎచ్చెర్ల మండలం సంబంధించి పరిధిపేట విలేజ్. సో ఈ పైన మొత్తం ఓవరాల్గా ఇప్పటివరకు రికార్డెడ్గా పద్నాలుగు కేసులు ఉన్నాయి, ఫోర్టీన్ కేసెస్ ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి మనకి. హర్ట్ కేసులు కావచ్చు, త్రీ సిక్స్టీ ఫోర్ కావచ్చు, పబ్లిక్ సర్వెంట్స్ని బెదిరించిన కేసులు కావచ్చు, ఈ three not seven attempt to murder cases కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. సో ఈ వ్యక్తి పైన మనకి కంటిన్యూస్గా అఫెన్సెస్ చేస్తూ ఉన్నారు. కంటిన్యూస్గా ఈ బాడీలీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యి అక్కడ ఉన్న ప్రజాశాంతికి, పబ్లిక్ ఆర్డర్కి భంగం కలిగించడం జరుగుతుంది కాబట్టి, అండ్ కంటిన్యూస్గా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా ఈయన పైన కేసెస్ ఉన్నాయి. పాత కేసులే కాదు, ఫస్ట్ కేసు ఈయన పైన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిజిస్టర్ అయింది. లేటెస్ట్ కేసు వచ్చి మనకి జూలై పదో తారీఖున రెండు వేల ఇరవై ఐదులో రిజిస్టర్ అయ్యింది. సో లాస్ట్ వన్ టూ ఇయర్స్లో కూడా ఈయన కంటిన్యూస్గా ఈయన డిఫరెంట్ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో దాని బేసిస్ మీద మనకి P D act, preventive detention act rules ఏదైతే ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం అతని పైన పీడీ యాక్ట్ ప్రపోజల్ పంపించడం జరిగింది.